ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలను కూడా కేక్ కట్ చేస్తున్నారు. ఏం జరిగినా కేక్ కట్ చేయడం తప్పనిసరి. అది లేకుండా సంతోషం అసంపూర్ణంగా ఉంటుంది. నేను నా కేకుల ద్వారా ప్రతి అకేషన్లో ప్రజల ఆనందాన్ని రెట్టింపు చేస్తున్నాను. నా పేరు ప్రాచీ చెడ్డార్ మరియు మాది భోపాల్. మా అమ్మ హౌస్ వైఫ్ మరియు నాన్న ఆటో రిక్షా నడుపుతారు. నేను గ్రాడ్యుయేషన్లో ప్లెయిన్ బీకామ్ చేశాను మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంలిబ్ అనగా లైబ్రరీ కోర్స్ చేస్తున్నాను. నాకు మొదటి నుంచి కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది మరియు బేకరీ విషయంలో ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్. Pratham education foundation మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ బేకరీ గురించి ట్రైనింగ్ జరుగుతోందని నాకు ఎలాగో తెలిసింది. కాబట్టి నేను అక్కడికి వెళ్ళి నా ఫారంను సబ్మిట్ చేశాను. ఇక్కడ ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు 3 రోజుల పాటు ట్రైనింగ్ జరుగుతుందని సార్ మాకు స్వయంగా చెప్పారు. ఈరోజు ఈ రకమైన కుకీలను తయారు చేయాలని సార్ చెప్పేవారు. సార్ ఒకసారి ఈ ప్రాసెస్ను వివరించేవారు. మొత్తం కుకీలని తయారు చేసిన తర్వాత దాన్ని ఎంత టెంపరేచర్ వద్ద బేక్ చేయాలో సార్ చెప్పేవారు. తర్వాత పదార్థాలన్నిటినీ ఎంత పరిమాణంలో కలపాలో చెప్పేవారు. నలుగురు లేదా ఐదుగురు వ్యక్తుల సమూహాలు కలిసి కుకీలను తయారు చేసేవారు. అందరూ వివిధ రకాల కుకీలను తయారు చేసేవారు. మేము ఒకరోజు డోనట్స్ మరియు పెయిర్ లైన్ చాక్లెట్స్ తయారు చేశాము. ఒకరోజు కుకీలను తయారు చేశాము. వాటిలో జీలకర్ర కుకీలు, టూటీ ఫ్రూటీ కుకీలు, ఓట్స్ కుకీలు, చాక్లెట్ కుకీలు ఉన్నాయి. అన్ని కుకీస్ ప్రతి గ్రూప్లోనూ చేసేవాళ్లం. చివరి రోజు మేము కేక్ తయారు చేయడం నేర్చుకున్నాం. మీరు బేకరీలో శిక్షణ తీసుకోబోతున్నట్టయితే బేకరీలో ఏ ఏ వస్తువులు యూజ్ అవుతాయి మరియు మార్కెట్లో ఆ వస్తువులు సుమారుగా ఎంత రేటుకు లభిస్తాయో తెలుసుకోవాలని సార్ అన్నారు. మా ఈ 3 రోజుల training free of cost. Training తర్వాత మొత్తం కోర్సు గురించి మాకు ఏం నేర్పించారో రాసిన సర్టిఫికేట్ మరియు మా ఫుడ్ లైసెన్స్ కూడా తయారు చేసి మాకు ఇచ్చారు. ఒకవేళ నేను మార్కెట్లో బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే నేను ప్రతిదీ అద్దెకు తీసుకోవలసి వచ్చేది. అందుకే నేను ఈ బిజినెస్ మా ఇంటి నుండి స్టార్ట్ చేశాను. ఇది అతి తక్కువ పెట్టుబడితో ప్రారంభమైంది. నేను మొదటిసారి న్యూ ఇయర్ రోజు మా ఇంట్లోకి కేక్ తయారు చేశాను. అప్పుడే మా బంధువులు మా ఇంటికి వచ్చారు మరియు వారు నా కేకును టేస్ట్ చేశారు. అది వారికి చాలా నచ్చింది. కొన్ని రోజుల తర్వాత వారి పుట్టినరోజుకి నా దగ్గర కేకును ఆర్డర్ చేశారు. ఆ విధంగా నాకు నా మొదటి కేక్ ఆర్డర్ లభించింది.
నేను నా వ్యాపారానికి the happy bakers అని పేరు పెట్టాను. దీని tag line the taste of love. నా మొదటి కేక్ని 300 రూపాయలకి ఇచ్చాను. అవును, నేను నా జీవితంలో నిజంగా ఏదైనా చేయగలను, జీవితంలో డబ్బు సంపాదించగలను అని చాలా సంతోషంగా ఉంది. నేను దాన్ని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేశాను. నా వాట్సాప్లో జనాలు నా వీడియోలన్నిటినీ చూస్తారు. దాని ద్వారానే నన్ను కాంటాక్ట్ చేసి కేకులు ఆర్డర్ చేస్తారు. నేను ఒక నెలలో సులభంగా 15 నుండి 20 కేకులు అమ్ముతాను. నేను నెలకు 5 నుండి 6 వేల రూపాయలు సులభంగా సంపాదిస్తాను. దీని ద్వారా నా ఆదాయం పెరిగింది. ఇప్పుడు నా ఖర్చులను నేనే పెట్టుకోగలుగుతున్నాను. కుటుంబ సభ్యుల నుండి డబ్బు అడగవలసిన అవసరం రావడం లేదు.
నేను Pratham education foundation నుండి శిక్షణ పొందకపోతే బహుశా నేను ప్రతిదీ ఇంత బాగా చేయడం నేర్చుకోలేకపోయేదాన్ని.
ఎందుకంటే మొబైల్ నుండి నేర్చుకోవడం వేరు, ఎదురుగా ప్రాక్టికల్గా చేయడం అనేది వేరే విషయం. కాబట్టి శిక్షణ పొందడం నాకు చాలా ముఖ్యమైందని నేను భావిస్తున్నాను. చాలామంది వర్కర్స్ పనిచేసే మంచి ప్రాంతంలో నా సొంత బేకరీ ఉండాలని నేను భావిస్తున్నాను. ప్రజలు నా పేరుతో ఇక్కడ ప్రాచీ బేకరీ ఆమె ఉంది అని నన్ను గుర్తించాలి మరియు ఆమె ఇంటి నుంచి Happy Bakers the taste of love వ్యాపారాన్ని ప్రారంభించింది అని అనుకోవాలి. Thank you Pratham.